Hello, welcome back to the Priya Cooking Telugu. ఈరోజు మనం ఎంతో ఈజీగా చేసుకునే ఈవినింగ్ స్నాక్స్, మనకు టైం తక్కువగా ఉన్నప్పుడు టేస్టీగా తినాలనిపించినప్పుడు చేసుకోవచ్చు ఈ స్నాక్. మన ఇంట్లో పోహా ఆలుగడ్డ ఉందంటే చాలు, ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోవాలి. ఆ కుక్కర్లో తగినంత వాటర్ పోసుకొని ఆలుగడ్డలు నేను 3 తీసుకున్నాను. 3 ఆలుగడ్డలను తీసుకొని కుక్కర్లో వేసి 2 ముక్కలుగా వేసుకొని దాన్ని 3-4 విజిల్లు వచ్చేంత వరకు మూత మూసి పెట్టాలి. ఆ తర్వాత 4 విజిల్ల తర్వాత కుక్కర్ ఓపెన్ చేసి మొత్తం మనం తోలు అన్నీ ఒలుచుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. అంతకన్నా ముందు పోహాను తీసుకొని దానిలో వాటర్ పోసి 2 టైమ్స్ కడిగి పక్కకు పెట్టుకున్న తర్వాత దాన్ని 5 మినిట్స్ వాటర్ పోసి 5 మినిట్స్ పక్కకు వదిలేయాలి. ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దాం. చూడండి ఎంత మంచిగా అయిపోయిందో. దీన్ని గ్రైండర్కి వేయకుండా చేత్తోనే మెత్తగా మెదుపుకోవాలి. మెదుపుకున్న తర్వాత ఉడకబెట్టుకున్న ఆలుగడ్డను తీసుకొని అన్ని బంగాళదుంపలు అలాగే మెత్తగా మెదుపుకోవాలి. ఉండలు లేకుండా గడ్డలు లేకుండా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ముందుగానే మనం ఫస్ట్ ఆనియన్స్ వేయాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న 1 టేబుల్ స్పూన్ అల్లం వేసుకోవాలి. దాని తర్వాత మనకు టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. దాని తర్వాత హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం కొంచెమే వేసుకోవాలి. దాని తర్వాత నేను చిటికెడు పసుపు వేస్తున్నాను. పసుపు వేసుకున్న తర్వాత ధనియాల పొడి వేసుకోవాలి. మనకు జీలకర్ర పౌడర్ ఉంటే జీలకర్ర పౌడర్ వేసుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి నేను జీలకర్రనే వేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఆ జీలకర్ర వేసిన తర్వాత మొత్తాన్ని మంచిగా అన్నీ కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. దాన్ని మంచిగా అన్నీ కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఒక ముద్దలాగా చేసి పెట్టుకోవాలి. మైదా వేసుకోవాలి. దాని తర్వాత చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. వాటర్ పోస్తూ నిదానంగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా వచ్చేటట్టు కలుపుకోవాలి. కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. దాని తర్వాత అన్నీ కూడా అలాగే చిన్న చిన్న బాల్స్లా తీసుకొని సైడ్లకు కూడా మంచిగా రౌండ్గా అనుకోవాలి. కట్లెట్స్ లాగా చేసుకోవాలి. మొత్తం ఒకటి ఒకటి అలాగే చేస్తూ పోవాలి.
దీన్ని మక్క కంకులు అంటారు. దీన్ని తీసుకొని మెత్తగా మొత్తం మ్యాష్ చేసుకోవాలి. చేత్తోనే మెత్తగా మొత్తం చేసుకోవాలి. ఇది ఇలా చేసుకున్న తర్వాత ముందుగా తయారు చేసిన మైదాలో ఆ కట్లెట్స్ని ముంచి పిండిలో ముంచేసిన తర్వాత మక్క కంకుల్లో వేసి అన్నీ మంచిగా అతుక్కునేటట్టు చూసుకోవాలి. ఎక్స్ట్రా దాన్ని తీసేసి మెల్లగా ఆయిల్లో వేసుకోవాలి. అలాగే ఒకటి ఒకటి మొత్తం అలాగే చేస్తూ ఆయిల్లో మెల్లగా నిదానంగా వేసుకోవాలి. అన్నీ ఒకటి ఒకటి అలాగే మెల్లగా ఆయిల్లో వేసుకోవాలి. మనం లో ఫ్లేమ్లోనే పెట్టి మెల్లగా కుక్ చేయాలి. లో ఫ్లేమ్లోనే కుక్ చేయడం వల్ల లోపలి వరకు కుక్ అవ్వడమే కాకుండా టేస్టీగా ఉంటుంది. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు నిదానంగా కుక్ చేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తుంటేనే నోరూరుతుంది. ఇలాగే ఈజీగా మీ ఇంట్లో కూడా చేసుకోండి. ఈజీ స్నాక్ రెసిపీ ఇది. ఇలాగే అన్నీ మెల్లగా లోపలి వరకు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మెల్లగా ఒకటి ఒకటి తీసుకోవాలి. మనం ఒక న్యూస్ పేపర్ కానీ లేక టిష్యూ పేపర్ ఏదైనా ఉంటే దానిలో వేసి ఎక్స్ట్రా ఆయిల్ ఏదైనా ఉంటే పోతుంది. అయిపోయింది పోహా ఆలు కట్లెట్ రెడీ. ఇలా చూడండి ఎంత క్రంచీగా ఎంత సాఫ్ట్గా లోపల కుక్ అయిపోయిందో, ఎంత బాగుంటుంది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.